Madanapalle Janasena party తరఫు నుంచి మేము 47వ రోజు ప్రతి ఇంటికి జనసేన అనే కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈరోజు చిత్తూరు బస్టాండ్లో ప్రతి అంగడికి కూరగాయల అంగళ్ళు, ఎరువుల అంగళ్ళు, అరటిపండు అంగళ్ళు, ప్రతి అంగడికి మన జనసేన పార్టీని తీసుకుపోయి ప్రతి ఒక్కరూ జనసేన తెలుగుదేశం యొక్క ఉమ్మడి ప్రభుత్వాన్ని మనం తొందరగా ఏర్పరచుకోవాలా, ముందుండేటటువంటి ఆ పరిపాలనను తొందరగా కొన్ని కొన్ని రోజుల్లోనే మనం వదిలించుకొని సుస్థిరమైనటువంటి గవర్నమెంట్ ప్రభుత్వాన్ని ఏర్పరచుకొని మన పరిపాలనను మనము సస్యశ్యామలంగా చేసుకుందాము. మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకుందాము. ప్రతి ఒక్కటి మనం అందరితో కలిసి అన్ని వర్గాల వారితో కూడా కలుసుకొని ఒకరిని ఒకరిని కలుపుకుంటూ పోయి మనం ఈసారి అత్యధిక మెజార్టీతో సంపూర్ణమైనటువంటి మెజార్టీ తీసుకొచ్చేసి అభ్యర్థిని మనము తెలుగుదేశము జనసేన యొక్క అభ్యర్థిని, ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాము అని మదనపల్లి జనసేన పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాము. మరియు ఈ ప్రభుత్వంలో ఏ ఒక్కరు కూడా కార్మికులు కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ, తోపుడు బండ్లోళ్ళు కానీ ఎవరు కానీ పరిపూర్ణ సంతోషంతో లేరు. ప్రతి ఒక్కరికి వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు లేవు. మీ ఇంచుమించు కనీసం ట్రాఫిక్ మదనపల్లిలో ఈ చిత్తూరు బస్టాండ్లో ఇక్కడ నుంచి చెంపూరు రోడ్డుకు పోవాలంటే అర్ధ గంట సేపు ఇక్కడ మనము ఇబ్బంది పడాల్సి వస్తుంది. అర్జెంటుగా అంబులెన్స్ కావచ్చు, హాస్పిటల్ పోవాలన్నా స్కూల్ పిల్లలు స్కూల్ టైంకి కూడా పోలేరు. కాబట్టి పరిస్థితులు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. కొన్నిటినే ఉంచుకొని వీళ్ళు చేసి ఈ గవర్నమెంట్ మనం తొందరగా వదులుకొని మంచి ప్రభుత్వాన్ని, మన సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పరచుకుందాము. చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మంచి ప్రభుత్వాన్ని మనం ఏర్పరచుకుంటామని మదనపల్లి జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.